ఈ వీడియోలో మనం తెలంగాణలో అటవీ విస్తీర్ణం ఎలా ఉంది, అటవీ విస్తీర్ణంలో శాతం పరంగా టాప్ 5 జిల్లాలేంటి, తెలంగాణ ప్రభుత్వం అటవీ విస్తీర్ణాన్ని పెంచడానికి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? తెలంగాణ రాష్ట్రంలో 2939 వృక్షజాతులు, 365 పక్షి జాతులు, 103 క్షీరద జాతులు, 23 సరీసృపాల జాతులు అండ్ అలాగే అనేక అకశేరుక జాతులు ఉన్నాయి. ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక 2023 ప్రకారం, ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక 2023 ప్రకారం తెలంగాణ మొత్తం అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు. ఎంతండి? 27,688 చదరపు కిలోమీటర్లు. ఈ నెంబర్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. 27,688 చదరపు కిలోమీటర్లు. తెలంగాణ మొత్తం అటవీ విస్తీర్ణం ఎంతండి? 27,688, 27,688 చదరపు కిలోమీటర్లు. ఓకేనా? అయితే ఇది శాతం పరంగా చూసినట్లయితే 24.69%. ఎంతండి? 24.69%గా ఉంది. మొత్తం అటవీ విస్తీర్ణం ఎంత అంటే 27,688 చదరపు కిలోమీటర్లు అని చెప్పాలి. శాతం పరంగా అడిగితే 24.69% అని చెప్పాలి. ఓకేనా? ఇదో 27,000, ఇది 24%. అయితే జాతీయ సగటు అనేది 23.59% ఉందండి. జాతీయ సగటు ఎంత ఉంది? 24 కంటే తక్కువే ఉంది, 23.59% ఉంది. మన తెలంగాణ మొత్తం అటవీ విస్తీర్ణం శాతం పరంగా చూసినట్లయితే జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. తెలంగాణ అటవీ విస్తీర్ణం శాతం పరంగా చూసినట్లయితే జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉంది. ఈ మూడు నెంబర్లు కూడా గుర్తుంచుకోవాలండి మీరు. నెక్స్ట్, తెలంగాణను పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ఛత్తీస్గఢ్, ఒడిషా మినహా ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువ అటవీ ప్రాంతాన్ని కలిగి ఉంది. భారతదేశం మొత్తం ఇక్కడ తీసుకోవట్లేదండి, ఇక్కడ కేవలం తెలంగాణ యొక్క నైబరింగ్ స్టేట్స్ తీసుకుంటున్నారు, దాని పొరుగు రాష్ట్రాలను మాత్రమే తీసుకుంటున్నారు. ఓకేనా? ఛత్తీస్గఢ్ అండ్ ఒడిషా మినహా మిగతా రాష్ట్రాల కంటే తెలంగాణ ఎక్కువ అటవీ ప్రాంతాన్ని కలిగి ఉంది అని చెప్తున్నాడు. ఒకసారి ఇక్కడ గమనించండి, ఏ ఏ రాష్ట్రాలను తీసుకున్నాడు? ఛత్తీస్గఢ్, ఒడిషా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. ఈ ఛత్తీస్గఢ్ మరియు ఒడిషా మన తెలంగాణ కంటే ఎక్కువ అటవీ విస్తీర్ణ శాతాన్ని కలిగి ఉన్నాయి. ఓకేనా? ఛత్తీస్గఢ్ 44.25% అండ్ ఒడిషా 39.31%. తెలంగాణ మాత్రం 24.69% కన్నే ఉంది.
అయితే మన తెలంగాణ కంటే తక్కువ అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. ఏంటవి? ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. మన దక్షిణం మరియు తూర్పున ఉన్న ఆంధ్రప్రదేశ్ అండ్ అలాగే ఉత్తరం మరియు పశ్చిమాన ఉన్న మహారాష్ట్ర అండ్ పశ్చిమాన ఉన్న కర్ణాటక అండ్ తమిళనాడు ఇవన్నీ కూడా తక్కువ అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. ఏపీ 22.87%, మహారాష్ట్ర 20.13%, కర్ణాటక 19.96%, తమిళనాడు 17.83%. ఇది Forest Survey of India report 2023 ప్రకారం. ఓకేనా? నెక్స్ట్ జిల్లాల వారీగా చూసినట్లయితే శాతం పరంగా అటవీ విస్తీర్ణం అత్యధికంగా ఏ ఏ జిల్లాలు ఉందండి? ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మాదే ఇది జయశంకర్ భూపాలపల్లి, మాకాడ అటవీ మంచిగానే ఉన్నదన్నమాట. అండ్ మంచిర్యాల అండ్ కొమరం భీం. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది విస్తీర్ణం పరంగా కాదు, ఓకేనా? ఇది శాతం పరంగా. శాతం పరంగా టాప్ 5 జిల్లాలు ఏంటి అంటే ఇవని చెప్పాలి. బట్ విస్తీర్ణం పరంగా అంటే మళ్ళీ చేంజ్ అవుతుంది. శాతం పరంగా విస్తీర్ణం పరంగా ఆ డిఫరెన్స్ మీకు తెలుసు కదా. ఎప్పుడైనా ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు శాతమా విస్తీర్ణమా అనేది ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎందుకంటే మన తెలంగాణలో విస్తీర్ణం పరంగా భద్రాద్రి కొత్తగూడెం మొదటి స్థానంలో ఉంది, శాతం పరంగా ములుగు మొదటి స్థానంలో ఉంది. ఇక్కడ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో శాతం పరంగా మాత్రమే ఇచ్చింది కాబట్టి ఇది ఒక్కటే ఇక్కడ రాయడం జరిగింది. ఓకేనా? శాతం పరంగా అత్యధికంగా ములుగు, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, ఆ తర్వాత మా జయశంకర్ భూపాలపల్లి, ఆ తర్వాత మంచిర్యాల, ఆ తర్వాత కొమరం భీం. ములుగు 64.64% కలిగి ఉంది. అండ్ భద్రాద్రి కొత్తగూడెం 41.38% అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉంది. అండ్ జయశంకర్ భూపాలపల్లి 41.15% అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉంది. మంచిర్యాల 41.09, కొమరం భీం 40.24. ఒకసారి ఈ జిల్లాలు ఎక్కడున్నాయో చూడండి. ములుగు శాతం పరంగా అత్యధికంగా అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి, ఆ తర్వాత మంచిర్యాల, ఆ తర్వాత కొమరం భీం. ఓకేనా? ఇవి అన్నీ కూడా ఒక వరుసలో ఉన్నాయి. బట్ ఫస్ట్ ములుగు వచ్చింది, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి, ఆ తర్వాత మంచిర్యాల, ఆ తర్వాత కొమరం భీం ఆసిఫాబాద్. ఓకేనండి, ఇవైతే టాప్ 5 జిల్లాలు. మరి బాటమ్ 5 జిల్లాలు చూసినట్లయితే శాతం పరంగా అత్యల్ప అటవీ విస్తీర్ణం గల జిల్లాలు చూసినట్లయితే కరీంనగర్, జోగులాంబ గద్వాల్, హన్మకొండ, వరంగల్ మరియు జనగామ. ఓకేనా? కరీంనగర్ 2.29%, జోగులాంబ గద్వాల్ 2.32%, హన్మకొండ 3.40%, వరంగల్ 3.53%, జనగాం 4.44%. ఒకసారి ఇక్కడ గమనించండి.
శాతం పరంగా అత్యల్ప అటవీ విస్తీర్ణం గల జిల్లా కరీంనగర్ జిల్లా. ఎక్కడుందండి? ఇక్కడ మధ్యలో ఉంది చూడండి. ఆ తర్వాత జోగులాంబ గద్వాల్ ఇటు లాస్ట్లో ఉన్నది. ఆ తర్వాత హన్మకొండ కరీంనగర్ కిందనే ఉన్నది. ఆ తర్వాత వరంగల్, అది కూడా హన్మకొండ కింద ఉంది. అండ్ ఆ తర్వాత జనగామ, జనగామ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ లాస్ట్ నుంచి సెకండ్ అయిన జోగులాంబ గద్వాల్ ఒకటే దూరంగా ఉంది. మిగతా నాలుగు కూడా దగ్గర దగ్గరనే ఉన్నాయి. ఓకేనా? తెలంగాణలో శాతం పరంగా అత్యల్ప అటవీ విస్తీర్ణం గల జిల్లా కరీంనగర్, ఆ తర్వాత జోగులాంబ గద్వాల, హన్మకొండ అండ్ వరంగల్. ఓకేనా? మీరు సింపుల్గా ఎట్లా గుర్తుంచుకుంటారంటే తెలంగాణలో శాతం పరంగా అత్యధిక అటవీ విస్తీర్ణం గల జిల్లాలు ఈ పైన ఉన్నాయని గుర్తుంచుకోండి. అండ్ శాతం పరంగా అత్యల్ప అటవీ విస్తీర్ణాన్ని గల జిల్లాలు ఈ మధ్యలో ఉన్నాయని గుర్తుంచుకోండి. బట్ సెకండ్ స్థానంలో జోగులాంబ గద్వాల ఉంది. అండ్ ఇక్కడ నాగర్ కర్నూలు కూడా టాప్ 5కి దగ్గరే ఉంది. 35.81% అటవీ విస్తీర్ణాన్ని అయితే కలిగి ఉంది. ఓకేనా? ఓకే, మీరైతే సింపుల్గా శాతం పరంగా టాప్ 5 జిల్లాలు అనడంతోనే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్. అత్యల్ప అటవీ విస్తీర్ణం గల జిల్లాలు శాతం పరంగా చూసినట్లయితే కరీంనగర్, జోగులాంబ గద్వాల్, హన్మకొండ, వరంగల్ అండ్ జనగామ. కరీంనగర్ అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఓకేనా? నెక్స్ట్, 2023-24 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో అటవీ రంగం నుండి వచ్చిన ఆదాయం, అటవీ రంగం నుంచి వచ్చిన ఆదాయం 32.08 కోట్ల రూపాయలు. ఎంత అండి? 32 కోట్ల రూపాయలు అనేది గుర్తుంచుకోండి. 2023-24 అండి అది. మరి 2024-25 కాదు, 25-26 కూడా కాదు. 2023-24లో తెలంగాణ రాష్ట్రంలో అటవీ రంగం నుండి వచ్చిన ఆదాయం 32.08 కోట్ల రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో అటవీ విస్తీర్ణాన్ని పెంచే కార్యక్రమాలు ఏంటో చూద్దాం. వన మహోత్సవం, ఇది తెలంగాణ రాష్ట్రం ప్రారంభించింది. అండ్ అలాగే Nagar Van Yojana, Nagar Van Yojana and urban forest పార్కులు, అర్బన్ ఫారెస్ట్ పార్కులు అండ్ అలాగే ఇంకొకటి ఉంది కంప. ఈ నాలుగిటి ద్వారా తెలంగాణలో అటవీ విస్తీర్ణాన్ని పెంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వన మహోత్సవ కార్యక్రమం, అంతకుముందు హరితహారం ఉండే కదా, దాని స్థానంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. 2024 జూన్ నుండి అయితే దీన్ని ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. దీని లక్ష్యం ఏంది? అటవీ విస్తీర్ణం 24% ఉంది కదా, దాన్ని 33%కి పెంచాలి. మన తెలంగాణలో ప్రస్తుతం 24% ఉంది, దాన్ని 33%కి పెంచాలి అంతే, అంతకుమించి ఏం లేదు.
దీన్ని సాధించడానికి రెండు ప్రధాన ప్రాంతాలను గుర్తించారు. నోటిఫైడ్ అటవీ ప్రాంతాల్లో చేపట్టే కార్యక్రమాలు, నోటిఫైడ్ అటవీ ప్రాంతాల వెలుపలి ప్రాంతాల్లో చేపట్టే కార్యక్రమాలు. ఇప్పటి వరకు దాదాపు 312 కోట్ల మొక్కలు నాటారు. ఇప్పటి వరకు అని ఇచ్చాడు, బట్ కరెక్ట్ ఇయర్ ఇవ్వలేదు. ఓకేనా? 312 కోట్ల మొక్కలైతే నాటిల్లంట. నాకు తెలిసి తెలంగాణ వచ్చిన నాటి నుండి కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు 2024-25లో 20 కోట్ల మొక్కలు నాటడం టార్గెట్ పెట్టుకున్నారు, బట్ 18 కోట్లే నాటిల్లు. సో 312 కోట్ల మొక్కలు ఇప్పుడే నాటలేరు కదా, అంటే ఫస్ట్ నుంచి వెళ్ళి నాటినవి కావచ్చు. ఓకేనా? వీటిలో వన మహోత్సవం కింద రాష్ట్రంలో 55.66 కోట్ల పునరుజ్జీవింపబడిన మొక్కలు ఉన్నాయి. 2024-25లో అంటే ఫిబ్రవరి 2025 నాటికి వార్షిక లక్ష్యంగా 20.02 కోట్లు లేదా 2002 లక్షలని సింపుల్గా గుర్తుంచుకోండి. 2002 అనే పదం గుర్తుంచుకోండి, గుర్తుంటుంది. లేదా 20.02 కోట్లు. ఓకేనా? ఇన్ని మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకోగా 18.90 కోట్ల మొక్కలు అయితే నాటిలండి. ఓకేనా? ఈ టార్గెట్ గుర్తుంచుకోండి, అడిగే ఛాన్స్ అయితే ఉంది. ఎంత అనుకున్నారు, ఎంత పెట్టిల్లు. ఓకే, పట్టణ ప్రాంతాల్లో వన మహోత్సవంలో భాగంగా నాణ్యమైన మొక్కలు పెంపకాన్ని నిర్ధారించడానికి 1280 నర్సరీలు అయితే స్థాపించబడ్డాయి. ఫిబ్రవరి 2025 నాటికి మొత్తం 30.04 కోట్ల మొక్కలను 141 పట్టణ స్థానిక సంస్థల పరిధిలో నాటారన్నమాట. దీనికి అదనంగా 3240 అర్బన్ ట్రీ పార్కులు అభివృద్ధి చేయబడ్డాయి. అంతేకాకుండా రహదారుల పక్కన, మధ్యలో అండ్ MLPA ప్లాంటేషన్లు కలిపి 21,925 కిలోమీటర్ల విస్తీర్ణంలో మొక్కలైతే నాటబడ్డాయండి. మరొకసారి అయితే చదువుకోండి, ఇది మెయిన్గా అయితే ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ నగర్ వన్ యోజన, ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీన్ని 2020 పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రారంభించిల్లు. ఇది 2027 నాటికి 1000 నగర్ వన్లను అంటే పట్టణ అడవులను, 400 నగర వాటికలను అంటే పట్టణ ఉద్యానవనాలు అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ పథకం మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు మరియు పట్టణ స్థానిక సంస్థలు ఉన్న నగరాలను అయితే కవర్ చేస్తుంది. ఈ పథకానికి అవసరమైన నిధులను జాతీయ కంపెనీ నిధుల నుంచి చెల్లిస్తారనేది గుర్తుంచుకోండి. ఈ 4 పాయింట్స్ నేనే యాడ్ చేసిన అండి, మీకు దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువ తెలియాలని. 2022-23 ఆర్థిక సంవత్సరంలో పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా నగర్ వన్ యోజన పథకం కింద మొత్తం 45 నగర వాటికలు మరియు 2 నగర వన్లు మంజూరు చేయబడ్డాయి. మనకు మన తెలంగాణకు 2022-23లో 45 నగర వాటికలు అంటే నగర ఉద్యానవనాలు, 2 నగర వన్లు అంటే పట్టణ అడవులు. ఓకేనా? ఇవి మంజూరు చేయబడ్డాయి అన్నమాట. వీటి మొత్తం ప్రాజెక్టు వ్యయం 836.60 లక్షలు. పట్టణ ప్రాంతంలో పచ్చని ప్రదేశాలను సృష్టించడం, పర్యావరణ సౌందర్యాన్ని పెంచడం, మొక్కలు, జీవ వైవిధ్యం మరియు పర్యావరణ పరిరక్షణ గురించి అవగాహన కల్పించడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. మంజూరైన మొత్తంలో మొదటి విడతగా 585.62 లక్షలు విడుదల చేయబడ్డాయి. జనవరి 2025 నాటికి 460.45 లక్షలు ఖర్చు చేయబడ్డాయి. ఇక్కడ ఏమంటున్నాడు? మొత్తం 836.60 లక్షలు ఈ ప్రాజెక్టు వ్యయం. అయితే 585.62 లక్షలు మంజూరు చేయబడితే 460.45 లక్షలు ఖర్చు చేయబడ్డాయి. అండ్ అదనంగా ఈ 2024-25 ఆర్థిక సంవత్సరంలో మరో 14 నగరవన్లు మంజూరు చేయబడ్డాయి. అంతకుముందు మనకు 2 నగరవన్లు మాత్రమే మంజూరు చేయబడ్డాయి. ఓకేనా? 2 45 నగర వాటికలు. ఇప్పుడు మళ్ళీ మనకు 14 నగర వన్లు, పట్టణ అడవులు మంజూరు చేయబడ్డాయి అన్నమాట. వీటి మొత్తం ప్రాజెక్టు వ్యయం 2700 లక్షలు. భారత ప్రభుత్వం మొదటి విడతగా 1890 లక్షలైతే విడుదల చేసింది. అయితే ఈ కొత్తగా మంజూరైన ప్రాజెక్టుల అమలు ప్రస్తుతం జరుగుతుంది. అంటే ఇప్పుడే అమలు చేస్తున్నారన్నమాట. ఓకేనా? ఇది నగర్ వన్ యోజన గురించి. ఓకేనా? ఇక్కడ నగర్ వన్ అనగా పట్టణ అడవులు, నగర వాటికలు అనగా పట్టణ ఉద్యానవనాలు. ఇవి చిన్నవి నగర వాటికలు అనేటివి, ఈ నగర వన్లు అనేటివి పెద్దవి విస్తీర్ణం పరంగా. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఈ నగరవన్ యోజన గురించి నగరవన్ యోజన అని బ్రాకెట్లో యూపీఎస్సీ అని పెట్టి గూగుల్లో సెర్చ్ చేయండి, ఇంకా మంచి డీటెయిల్స్ వస్తాయి. ఓకేనా? అర్బన్ ఫారెస్ట్ పార్కులు. తెలంగాణలో 109 పట్టణ అటవీ పార్కులు ఉండగా 73 పట్టణ పార్కులు పూర్తయినాయి. ఓకేనా? ఈ 109 పట్టణ అటవీ పార్కుల్లో 59 పట్టణ అటవీ పార్కులు హైదరాబాద్ మరియు దాని చుట్టుపక్కల ఉన్నాయి. అయితే ఇక్కడ అటవీ శాఖ ఎన్ని ఎకరాల్లో ఎన్ని పట్టణ అటవీ పార్కులను అభివృద్ధి చేస్తుంది, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ఎన్ని పట్టణ అటవీ ప్రాంతాలను అభివృద్ధి చేస్తుంది, ఇట్లా ఇవన్నీ కూడా ఇచ్చాడు. ఓకేనా? ఒకసారి చదువుకోండి, అంత ఇంపార్టెంట్ ఏం కాదు, బట్ ఒకసారి అయితే చదువుకోండి. అండ్ ఇక్కడ మొత్తం మీద 59,468 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న 59 పట్టణ పార్కులన్నీ అటవీ శాఖ నియంత్రణలో ఉండి పర్యావరణ సమతుల్యత మరియు పట్టణ జీవనాన్ని నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ పార్కులు ప్రజల సందర్శన కోసం తెరిచి ఉన్నాయి. ఇవి కూడా చూసుకోండి. ఓకేనా? ఎవరు ఎన్ని ఎకరాల్లో ఎన్ని పట్టణ పార్కులను అభివృద్ధి చేస్తున్నారనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే PDF open చేసి మళ్ళీ చదువుకోండి క్లాస్ అయిపోయిన తర్వాత.
నెక్స్ట్ కంపా గురించి ఇచ్చాడు. కంపా ఫుల్ ఫామ్ తెలియాలి మనకు. Compensatory Afforestation Fund Management and Planning Authority. ఓకేనా? తెలంగాణ కంప 1980 నాటి అటవీ సంరక్షణ చట్టం కింద నష్టపరిహార అటవీకరణ కోసం సేకరించిన నిధులను సమర్థవంతంగా వినియోగించుకోవడానికి స్థాపించబడింది. అసలు ఏంటంటే ఇది ఇప్పుడు మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక అటవీని మొత్తం తీసేసి అక్కడ ఇండస్ట్రీలు స్థాపించి ఉద్యోగాలు ఇప్పిస్తా అది ఇది అన్నాడు, తెలంగాణను డెవలప్ చేస్తా అన్నాడు. అంటే చాలా వరకు ఏమవుతుందంటే ఈ ప్రభుత్వాలు వాళ్ళ రాష్ట్రాలను అభివృద్ధి చేయడం కోసం ఆ అటవీని మొత్తం తీసేసి అక్కడ ఇండస్ట్రీలు నిర్మించడాలు అవి ఇవి చేస్తూ ఉన్నారు కదా, అటవీ ప్రాంతాన్ని తీసేసి చేస్తున్నారు. సో అప్పుడు ఏం చేయాలంటే ఈ తీసేసే వాళ్ళు, అది సంస్థ అయినా కావచ్చు ప్రభుత్వం అయినా కావచ్చు, వాళ్ళు వేరొక చోట అటవీ ప్రాంతం కానీ వేరొక చోట ఉంటుంది కదా, ఆ ప్రాంతాన్ని మళ్ళీ అడవిగా అభివృద్ధి చేయాలి. అర్థమైందా? ఇప్పుడు ఇది మొత్తం అటవీ ప్రాంతం అండి. ఇప్పుడు దీంట్లో ఏదైనా ఇండస్ట్రీని ఏదైనా సంస్థను స్థాపిద్దాం అనుకున్నారు. అప్పుడు ఏం చేయాలి? దీన్ని తీసేసిన తర్వాత ఇక్కడ అటవీ ప్రాంతం కానీ వేరే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో అడవిని అభివృద్ధి చేయడం కోసం, నిధులను ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ నిధులతో అడవిని అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. కన్నుకు కన్ను చెయ్యికి చెయ్యి అంటూ ఉంటారు కదా, ఇక్కడ అటవీ ప్రాంతానికి నష్టం చేస్తున్నారు కాబట్టి దానికి నిధులు చెల్లించి అటవీతర ప్రాంతంలో మళ్ళీ అడవిని డెవలప్ చేయాలి. ఓకేనా? అది దీని కాన్సెప్ట్ అన్నమాట. ఇది 1980 అటవీ సంరక్షణ చట్టం నుంచి వెళ్ళి ఫస్ట్ వచ్చింది ఈ కంప అనేది. ఆ తర్వాత దాన్ని 2016లో కంపెన్సేటరీ అఫారెస్టేషన్ ఫండ్ యాక్ట్ అని కూడా తీసుకొచ్చారు. దాన్నే కంప యాక్ట్ అని కూడా అంటూ ఉంటారు. ఓకేనా? అయితే ఈ కంపా నిధులను ఇది సమర్థవంతంగా వినియోగించుకుంటుంది అని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో, చాలా వరకు కాంట్రవర్సీలు కూడా అవుతూ ఉన్నాయి, మనం న్యూస్ పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఈ కంపా నిధులను వేరే వాటికి మళ్ళిస్తున్నారన్నమాట. ఓకే, నెక్స్ట్ చూడండి. కంపా కింద చేపట్టే కార్యక్రమంలో నష్టపరిహార అటవీకరణ భూములు, క్షీణించిన అటవీ భూములలో మొక్కలు నాటడం, సహజ పునరుత్పత్తికి సహాయపడటం, అటవీ సంరక్షణ, అటవీ అగ్నిమాపక నిర్వహణ, జీవ వైవిధ్యం, వన్యప్రాణుల సంరక్షణ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ కమ్యూనికేషన్, పర్యవేక్షణ మరియు మూల్యాంకనం మొదలైనవి ఉన్నాయి. 2024-25 సంవత్సరంలో ఈ కార్యక్రమం కింద 3706 హెక్టార్ల విస్తీర్ణంలో మొక్కలు నాటడం మరియు ఇతర సంబంధిత కార్యక్రమాలు చేపట్టారు. దీనికోసం 2025 ఫిబ్రవరి నాటికి 167 కోట్లయితే ఖర్చు చేయడం జరిగింది.
ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి మీరు. ఓకేనా? 2024-25 సంవత్సరంలో ఈ కార్యక్రమం కింద 3706 హెక్టార్ల విస్తీర్ణంలో మొక్కలు నాటడం మరియు ఇతర సంబంధిత కార్యకలాపాలు చేపట్టారు. దీనికోసం 2025 ఫిబ్రవరి నాటికి 167 కోట్లయితే ఖర్చు చేయడం జరిగింది. ఓకేనా? ఓకేనండి. ఇది మన తెలంగాణలో అడవి విస్తీర్ణం ఎలా ఉంది, ఏ ఏ జిల్లాలో ఎక్కువ ఉంది అండ్ అటవిని కాపాడడానికి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారనేది. మళ్ళొకసారి ఇక్కడ ఇది గమనించండి. తెలంగాణ మొత్తం అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు, శాతం పరంగా 24.69%. చాలామందికి ఈ 24 అనే నెంబరే గుర్తుంటుంది. సో 24,000 చదరపు కిలోమీటర్లుగా గుర్తుంచుకుంటారు, బట్ కాదు, 27,688 చదరపు కిలోమీటర్లు. ఓకేనా? విస్తీర్ణం పరంగా అడిగితే 27,688 చదరపు కిలోమీటర్లు అని చెప్పాలి. శాతం పరంగా అడిగితే 24.69% అని చెప్పాలి. జాతీయ సగటు 23.59% కంటే తెలంగాణ అటవీ విస్తీర్ణం ఎక్కువ ఉందనేది గుర్తుంచుకోండి. ఓకేనా? అండ్ నోట్స్ అయితే రాసుకోండి. ఓకేనా? ఈ పాయింట్ రాసుకోండి అండ్ అలాగే ఇది కూడా రాసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇది మొత్తం రాయాలి, ఇది మొత్తం రాయాలి. అండ్ ఇవి ఇక్కడ ఇది రాయండి, ఇది రాయండి అండ్ ఈ టార్గెట్ రాయండి. ఓకేనా? అండ్ అలాగే 2025లో నగరవన్ యోజన ఈ 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏమేమి జరిగినాయో అది కూడా రాయాలి. అర్బన్ పార్కులు 109 పట్టణ అటవీ పార్కులు అయితే తెలంగాణలో ఉన్నాయని గుర్తుంచుకోండి. ఓకేనా? అండ్ మొత్తం మీద ఈ 59 పట్టణ అటవీ పార్కులు 59,468 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నాయనేది గుర్తుంచుకోండి. అండ్ కంప గురించి, ఓకేనా? కంప గురించి ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇది రాసుకోండి. ఇవన్నీ కూడా షార్ట్ నోట్స్లో రాసుకోండి. ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటే సరిపోతుంది, ఇవంతా రాయాల్సిన అవసరం లేదు. ఓకేనా?